హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చిన్ని చిన్ని టమాటాలు, అదేనండి చెర్రీ టమాటాస్ అంటాం కదా, ఆ చెర్రీ టమాటాస్ కొన్ని పచ్చివి అలానే కొన్ని పండువి తీసుకొని వాటితో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని చూసేద్దాం రండి. ఈ పచ్చడి కోసం కొన్ని చెర్రీ టమాటాస్ పండినవి, అలానే కొన్ని చెర్రీ టమాటాస్ పచ్చివి తీసుకొని మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఈ టమాటాలు అలానే టమాటాలు మెత్తపడి పచ్చిమిర్చి అనేది వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకుందాము. ఈ పచ్చడి రైస్లకే కాదు దోశలకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ టమాటాలు అలానే పచ్చిమిర్చి అనేది వేగిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండును వేసుకుందాం. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ఈ చెర్రీ టమాటాలు మామూలు టమాటా కన్నా కూడా చెర్రీ టమాటాలు పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతపండు అనేది ఎక్కువగా పట్టదు, కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసి కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక 5-6 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని కొంచెం ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా చిన్నులపాయ ఉప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి చల్లార్చుకున్నటువంటి టమాటాలు అలానే పచ్చిమిర్చి కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ టమాటా పచ్చడిని రోట్లో నూరుకుంటే ఎలా అయితే మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా నూరుకుంటామో అలానే మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా నూరుకున్నట్టుగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, ఇంకా మెత్తగా వద్దు. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే చెర్రీ పచ్చిమిర్చి పచ్చడి రెడీ. ఎలా ఉంది ఈ పచ్చడి, మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ చెర్రీ టమాటాలు దొరికినప్పుడు వెంటనే ఈ రుచికరమైన చెర్రీ టమాటా పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.